హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో వచ్చేసి చూడండి ఎంత పెద్ద ఆనమకాయో. మా పాదుకైతే ఇంత పెద్దవైతే రాలేదు. ఇది మా వారు పనిచేసే దగ్గర వాళ్ళ ఓనర్లు ఇచ్చారంట. పొలంలో అయితే పనిచేస్తున్నారు, ఇక్కడ వాళ్ళ ఓనర్స్ ఇచ్చారు. ఎంత పెద్దగా ఉందో చూడండి. దీంతో నేనైతే సాంబార్ చేస్తున్నాను. హాఫ్ తీసుకుంటాను. ఆల్రెడీ పప్పు ఉడకబెడుతున్నాను, సాంబార్ ప్రిపేర్ చేస్తాను. చెట్లు అయితే కోస్తున్నాను సాంబార్కి, ఎంత లేతగా ఉన్నాయో. చూడండి, ఇదిగోండి నాలుగైతే వచ్చినాయి బెండకాయలు, మంచి లేతగా ఉన్నాయి. మా చిన్న చిన్న చెట్లకైతే ఫస్ట్ టైం సాంబార్లోకి అయితే ఉపయోగిస్తున్నాను. ఇవి కూడా మా పాదుకు వచ్చిన దొండకాయలే సాంబార్లో ఉపయోగించేది. ఒక పచ్చిమిర్చి అయితే వచ్చింది చూసారు కదా. ఇంకా ఆనియన్స్, క్యారెట్స్, టమాటా, వంకాయ, ఆనమకాయ వేసి ఇంకా చిలకడ దుంప కూడా వేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి, ఇంకా ఆనమకాయ అయితే హాఫ్ తీసుకుంటున్నానండి. నేను ఇవైతే మొత్తం కట్ చేసుకున్నానండి. అన్నీ కలిపి ఒక విజిల్ అయితే రానిస్తాను. బెండకాయలు అయితే వేయట్లేదండి, చాలా లేతగా ఉన్నాయి. ఇవైతే ఒక విజిల్ అయితే పెడతాను. వీటిని తగినంత వాటర్ అయితే పోసుకుని విజిల్ అయితే పెడుతున్నాను. ఇంకా వేరే కుక్కర్లో అయితే పప్పు అయితే ఉడికిపోయింది. ఇలా అయితే పప్పు గుత్తితో అయితే మెదుపుకుందామండి. పప్పుని బాగా ఉడికిపోయిందండి స్మూత్గా. చింతపండు అయితే ఇంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నానండి. ఆ పప్పుకి తగ్గట్టు వాటర్ పోసి నానబెడదాం, రసం తీసుకోవాలి కదా. అలాగే ఇది నైట్ చేసిన పలావ్ అండి, వెజ్ పలావ్. చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలతో అయితే చేశాను చూడండి ఎంత బాగుందో. రాత్రి అయితే వీడియో తీయటం మర్చిపోయానండి. మీరు ఎంతమంది ఇలా నాటు చిక్కుడుకాయ వేసుకుని చేసుకుంటారో, టేస్ట్ చేశారో కామెంట్లో తెలియచేయండి. చాలా బాగుంటుందండి బిర్యానీ.
చూడండి, మిక్సీ అయితే ఆడాను. కందిపప్పు దాన్ని అయితే ఇలా వేసుకుంటున్నాను. పేస్ట్ చేసేసి రసం తీసుకున్నాను, చింతపండు రసం. ఈ ముక్కల్లో వేసి మరగబెడతాను. తగినంత కారం వేసాను, పసుపు వేసానండి ముందు. తగినంత కారం వేసాను. కరివేపాకు రెమ్మలు వేస్తున్నానండి 4. తగినంత బెల్లం అయితే వేస్తున్నానండి. ఆర్గానిక్ బెల్లం అంట, ఇందులో ఏ కెమికల్స్ లేకుండా చేసిన బెల్లం అండి ఇది. ఒరిజినల్ చెరుకు రసంతో చేసిన బెల్లం అంట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే వేస్తున్నాను. చిన్న ముక్కలైతే అల్లం ముక్కలు అయితే తీసుకుంటున్నానండి. దంచి ఈ సాంబార్లో అయితే వేస్తాను. దంచి అయితే వేస్తున్నానండి అల్లం. బెండకాయలు చిన్నవే కదా అనేసి ఇప్పుడే వేసానండి. జస్ట్ వీడియో తీయటం మర్చిపోయాను. లేతగా ఉన్నాయి కదా, మరి మరుగుతుంది కదా, ఉడికిపోతాయని చెప్పి ఇప్పుడు వేసాను. ఇంట్లో ప్రిపేర్ చేసిన సాంబార్ పౌడర్ అండి ఇది. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఏమేమి చేసి చేశానంటే ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు వేసి చేశానండి. నేను ఇంట్లో తయారు చేశానండి. ఇప్పుడిప్పుడే వస్తుందండి కొత్తిమీర. ఆకుకూరలు అయినా కూడా రాలేదు. సాంబార్లోకి బాగుంటుంది కదా, కొంచెం అయితే తీస్తున్నానండి. ఎందుకంటే కొత్తిమీర అయితే కొంచెం వేస్తున్నాను, మరుగుతుంది కదా. టేస్ట్ అయితే సువాసన, నాటు కొత్తిమీర కదండి మన ఇంట్లో చేసింది, సువాసన అయితే చాలా బాగా వస్తుంది. సాంబార్ కూడా చాలా స్మెల్ బాగా వస్తుందండి. తాలింపు రెడీ చేశానండి. పచ్చిశనగపప్పు, మినపప్పు అయితే వేసాను. వెల్లుల్లి, ఆవాలు, మెంతులు, జీలకర్ర తగినంత, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, ఇంకా కొత్తిమీర, అలాగే సాంబార్ తాలింపు.
సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. గుమ్మగుమ్మలాడే మన న్యాచురల్గా అన్ని కూరగాయలతో చేసిన సాంబార్. సాంబార్ పౌడర్ కూడా మనం బయట షాప్ దగ్గర తీసుకురాలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీలో ఎంతమంది సాంబార్ లవర్స్ ఉన్నారో కామెంట్లో వచ్చి తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye friends.